పేతురు జీవితాన్ని ప్రభు ఆ విధంగా పునాది వలె ఆ బండ మీద పరలోక రాజ్యమును, సంఘమును కట్టుతూ, దానిని విస్తరింప చేస్తూ దానిని విస్తరింప చేస్తూ పైకి చుట్టూ నాలుగు దిశలుగా విస్తరింప చేస్తూ ఉన్నప్పుడు నీ బాధ్యత, నా బాధ్యత ఎంత ఉంది? ఇంకా అనేకుల్ని చేర్చవలసిన వారంగా ఉన్నాము. ఇంకా అనేకులు జోగి పడుతూ ఉన్నారు. ఆరినగ్నికి పారి జారి వెళ్ళిపోతూ ఉన్నారు. ఈ బండ మీద క్రీస్తు ప్రభు సంఘమును పునాది వేసి కట్టి ఉన్నాడు. అయితే ఈ సంఘములోకి ఎన్ని ఆత్మలను ప్రభు వైపుకు తీసుకుని వచ్చావు? ఎంతమంది ప్రభువుని అంగీకరించారు? ఎంతమంది ఆరిన అగ్ని నుంచి తప్పించబడ్డారు? ఎంతమంది తీర్పు నుండి తప్పించబడ్డారు? లెక్క చెప్పగలవా? ఇది నీ యొక్క బాధ్యత. పనివాడు జీతమునకు పాత్రుడు అన్నట్టుగా ఆ ప్రభు నీకు నీ పనితనమును బట్టి జీతమిచ్చుటకు ఆయన వద్ద నీతి ఫలములు ఉన్నాయి. దేవునికి మహిమ కలుగుగాక. అందువల్ల మరణము యొక్కయు పాతాళము యొక్కయు తాళపు చెవులు నా వద్ద ఉన్నాయి. హల్లెలూయా. దేవునికి మహిమ, ఘనత, ప్రభావం కలుగునుగాక. ఈ రోజున మన జీవితంలో ఆలోచన చేయాల్సిన విషయం ఏమనగా, ప్రభు యొక్క స్వరమును విన్నాడు యోహాను భక్తుడు. ప్రభు యొక్క స్వరమునకు లోబడ్డాడు యోహాను భక్తుడు. ఆయన చెప్పినట్టుగానే ఆ దర్శనమును చూస్తూ ఉన్నాడు, ఆ స్వరమును వింటూ ఉన్నాడు. వాటిని జాగ్రత్తగా వ్రాస్తూ సంఘపు దూతలకు పంపించమన్నాడు. సంఘపు దూతలు ఎవరు అనగా మహిమా దేహముతో ఉన్న పరలోకపు దూతలు కాదు గాని సంఘమును సంరక్షించుచు పో.